నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఇంకోటి నమస్తే తెలంగాణలో ఒక పెద్ద వార్త ఇచ్చిండ్రు. ఒక పక్క మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఒక పటం ఫోటో ఇచ్చిండ్రు. ఇంకో పక్కనేమో రాజనీ రాజనీతిజ్ఞుడు ఆ థామస్ ఫైన్ ఒక బొమ్మ ఇచ్చిండ్రు. అసలు చట్టసభలలో అధికార పక్షం అసత్యాలను ప్రచారం చేస్తుంది, సభా మర్యాదను మర్చిపోయి జవాబుదారీతనం అసలే విడిచిపెట్టింది. సభకి ఇచ్చే గౌరవం ఇదేనా? రాజ్యాంగం కొన్ని మనకు హక్కులు కల్పించింది, కొన్ని బాధ్యతలు నెరవేర్చాల్సిన అవసరం ఉంటుంది. కానీ దానికి ఏమాత్రం కూడా దానికి అనుకూలంగా లేకుండా దానికి తూట్లు పొడుస్తా ఉన్నారు. చట్టసభలో చేయాల్సినటువంటి దానికి కనీసం ఆలోచన లేకుండానే పోతుంది అని చెప్పేసి ఒక వార్తకి ఇచ్చిండ్రు. ఇది ఒకసారి చూసుకుందాం. ఇది కూడా దీని పక్కకు కూడా ఇంకొకటి రెండు వార్తలు కూడా ఇచ్చిండ్రు. ఒక పక్క ఊరేసుకుంటాండు, ఒక పక్కన తలుపులు పీక్కొని పోతాండ్రు. పన్ను కట్టలే పన్ను కట్టలేదని మేకల కాపరి ఇంటి తలుపులు ఎత్తుకుపోయారు అని చెప్పేసి ఈ ఒక సైడ్ ఇచ్చిండ్రు. ఇంకో పక్కన గుడి గంటలకు వేలాడుతున్న రైతన్న అని చెప్పేసి ఇంకోటి ఇచ్చిండ్రు. అది చూద్దాము. అప్పుడెప్పుడో మన చిన్నప్పుడు కాంగ్రెస్ భవన్లో ఎల్ఎంబి ల్యాండ్ మార్జిన్ బ్యాంక్ అధికారులు వచ్చి బాకీ కట్టలేదని చెప్పేసి రైతుల ఇండ్ల తలుపులు ఎత్తుకుపోయేవారు. అలాంటి దృశ్యమే మళ్ళీ ప్రస్తుత కాంగ్రెస్ భవన్లో భూపాలపల్లి జిల్లాలో కనిపించింది. ఇంటి పన్ను కట్టలేదు కానీ భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పెద్దకుంటలోని మేకల కాపరి ఉనాబు ఇంటి ముందు తలుపుల్ని మున్సిపాలిటీ సిబ్బంది ఎత్తుకుపోయారని చెప్పేసి ఇంకో వార్త ఇచ్చిండ్రు. ఇంకోటేమో ఇలా ఉరివేసుకున్న ఫోటోలు ప్రచురించరాదని తెలుసు, కానీ పరిస్థితి తీవ్రతను వెల్లడించేందుకు ఇంతకు మించిన మార్గం లేకపోయినా రాష్ట్రం నెలకొన్న సంక్షోభం జనాల తెలియని చెప్పేసి వార్తలు ఇచ్చినామని చెప్పేసి ఇది అంటా ఉన్నారు. ఇది ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే గతంలో ఎప్పుడో వాస్తవానికి తలుపులు పీకపోయారంటే ఇప్పుడు ముప్పై ఏళ్ల క్రితం జరిగినటువంటి సంఘటనే కనపడ్డది. తర్వాత రాజశేఖర రెడ్డి కానీ వచ్చిన తర్వాత వ్యవస్థ అసలు కనపడలేదు. ఇంకా కేసీఆర్ వ్యవస్థలో అలాంటి సందర్భం రాకుండా పోయింది. కానీ ఇప్పుడు అది పునరావృతం అవుతుందని చెప్పేసి అంటారు. ఇంకోటి సభకు ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పేసి పెద్ద హెడ్లైన్ తోటి పెద్ద పెద్ద అక్షరాలతో రాసిండు. ఇది ఒకసారి చూద్దాం. ప్రజాస్వామ్యం కేవలం ప్రభుత్వ రూపం కాదు, అది ఇది ప్రాథమికంగా తో తోటి వారితోటి అనుబంధాన్ని కలిగి ఉంటుంది. సంయుక్తంగా సమాచారాన్ని పంచుకోవడం, సహచరుల పట్ల గౌరవం, పూజ్యభావం కలిగి ఉండాలని చెప్పేసి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఆయన అన్నాడు. కానీ ఎప్పుడో ఈ ప్రజాస్వామ్యం అనేది నిర్వీర్యం అయిపోయిందని చెప్పి జనం అనుకుంటారు. గత పదేళ్ల కానీ చూసుకుంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి పీరియడ్ కానీ చంద్రబాబు నాయుడు పీరియడ్ కానీ గతంలో హుందాగా మాట్లాడుకునే ఉండే, అక్కడ ఏమైనా జరుగుతుంది కావచ్చు, మంచి చట్టాలు వస్తాయి కావచ్చు, ఓళ్ళ మీద ఒకళ్ళను సిద్ధాంత ప్రకారంగా విమర్శించుకునే సందర్భాలు ఉండే. కానీ కాలక్రమేణా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భేషజాలకు పోయి నువ్వేంది నువ్వేంది నీ అంత చూస్తాను సంగతి ఏందని చెప్పేసి భాష మొత్తానికే వక్రీకరించి రాజ్యాంగ విలువలను తొక్కి పడేసిన సందర్భాలు జరిగినాయి.
ఎందుకంటే చట్టసభలలో ఏం జరుగుతుందని చెప్పేసి సామాన్య ఎదురు సందర్భంలో కనీసం ఏ నాయకుడు ఏం మాట, మా నాయకుడు ఇది మాట్లాడుతాడు, మా నాయకుడు ఇది మాట్లాడుతాడు అని చెప్పేసి వేచి చూసే ధోరణాన్ని కల్పించిండ్రు. చట్టసభలలో గౌరవాన్ని తగ్గించిన సందర్భం మన గతంలో ఆంధ్రలో చూసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అరే నీ అమ్మ చూసుకుందామా చూసుకుందామా అనే సందర్భాలే ఉన్నాయి తప్ప ఎక్కడ గౌరవమైన పదజాలం వార్తలేరు అనేది ఉన్నది. కానీ ఈ రోజు సభకిచ్చే గౌరవం ఇదేనని చెప్పేసి నమస్తే తెలంగాణ పేపర్లో రాసిండు. ఎడమ పక్కన ఉన్న ఈ రెండు చిత్రాలు చూపెట్టి ఈ రెండు చిత్రాలను చూపెట్టి మీకు ఏమనిపిస్తుంది? కడుపులో దేవడం లేదా? మన తెలంగాణ మళ్ళీ ఇరవై ఏళ్ల క్రితానికి వెళ్ళిపోయినట్లు కనిపించడం లేదా? ఏడాది క్రితం దాకా భవిత భూమి భయం లేకుండా బ్రతికిన సామాన్యుడు మళ్ళీ బేజార బేజారపోవడం లేదా అని చెప్పేసి ఇచ్చింది. ఇది కదా చట్టసభలకు రావాల్సిన చర్చలు, ప్రస్తావనలు. వీటి ప్రధాన ప్రభుత్వాలు జవాబు చెప్పాల్సిన సందర్భాలు ఉంటాయి కదా. వాస్తవానికి ఏం జరగాలి? చట్టసభలలో ప్రజల యొక్క ఆకలి ఏ విధంగా తీర్చాలి, ఏ చట్టాలు చేయాలి, వాళ్ళకి ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఎంత బడ్జెట్ ఉన్నది, ఎంత బడ్జెట్ ఎవరెవరికి ఏ విధంగా కేటాయించాలి, వాళ్ళ యొక్క బాధలు ఏ విధంగా తీర్చాలి కదా అనే దాని మీద చర్చ జరగాలి కదా. అది వాస్తవానికి అదే జరగాలి. కానీ ఇప్పుడున్నటువంటి తెలంగాణ వచ్చి ఇప్పుడే వచ్చిందా, ఏం చేద్దాం, గత ప్రభుత్వాలు గత గత ప్రభుత్వాలు చేసినటువంటి ఆలోచన మీదనే వస్తాను తప్ప వాళ్ళు ఏమంటారు గత ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు వీళ్ళే ఉన్నారు ఎక్కువ మంది, ఏ ప్రభుత్వం ఉన్న మంత్రులు వాళ్ళే, ఏ పార్టీలో వాళ్ళే లీడర్ వాళ్ళే ఉన్నారు. కానీ గత ప్రభుత్వాల మీద తోల్చుకుంటూ అసలు నాయకులను ప్రజలను పక్కన పెట్టి మా నాయకుడు ఇది చేసిండు, మా నాయకుడు ఇది చేసిండు అని చెప్పేసి రాజ్యాంగ విలువలకు తూట్లు పడుతున్నారు. కాబట్టి దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ఏం జరగాలి, సామాన్యుల బాధలు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా వాళ్ళు బాధలు ఏ విధంగా తీర్చాలనేది కదా చట్టసభలో చర్చించాల్సింది. మా నాయకుడు ఇది మాట్లాడిండా, మా నాయ మా నాయకుడు దుమ్ము దులిపిండా, ఈయన వచ్చి ఈయన అరే అనడా, ఈయన వచ్చి నన్ను బుద్ధున్నదా అనడా, అది ప్రచారం చేస్తారు. కానీ నిజమైన విలువలున్న చట్టసభలు ఎక్కడ జరుగుతున్నాయి? పదేళ్ల క్రితం మనం కోల్పోయినాం. అటు సాగు సాగునీటి కొరత, ఇటు తాగునీటి కొరత, వ్యవసాయం సతమతం, ఆర్థిక అత అతలాకుతం, రైతన్నల ఆత్మహత్యలు, సంపన్న వర్గాల సంవేదనాలు నేడు తెలంగాణ సమాజమే ఒక రకమైన సంకుచితమైన వాతావరణం అతలాకుతలమవుతుంది. ఊపిరి పీల్చుకోలేని ఉపాయాల కోసం దిక్కుతోచక నలుదిక్కులా వెతుకుతున్నది. పవర పరమ పవిత్రమైన అత్యుత్తమమైన అత్యున్నతమైన గౌరవప్రదమైన మన చట్టసభలలో సభ్యులు చేసేటువంటి చర్చల నుంచైనా ప్రభుత్వం ఉపశమనం ఊరటనిస్తుందని చెప్పేసి ఎదురు చూస్తుంది. సమస్యలు పరిష్కారమయ్యే ప్రయత్న ప్రత్యామ్నాయమే ప్రతిపాదించి ప్రతిపాదించి ఆదుకోవాలని చెప్పేసి ఆరాటపడుతున్నది. ఘనత వహించినటువంటి ప్రభుత్వం చట్టసభల చర్చల నుంచి పాఠాలు నేర్చుకొని బాటలు మార్చ మార్చుకుంటుంది. బతుకు భారం నుంచి ముక్తి కలిగి భరోసా ఇస్తుందని చెప్పేసి ఆశపడ్డది. కానీ వారి ఆశలు అడియాశలు అవుతున్నాయి. రాజ్యాంగ సంస్థలైన చట్టసభల్ని కూడా అధికార పక్షం చివరికి రాజకీయ క్రీడకు, అసత్య ప్రచారానికి వేదికగా మార్చింది. అంటే అవుననే సమాధానం ఇస్తున్నాయని చెప్పేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత చట్టసభలు నడిపిస్తున్న తీరుపై మేధావులు, బుద్ధిజీవులు, విద్యావంతులు, సీనియర్ పాత్రికేయులు అందరూ ఈ విధంగా అంటా ఉన్నారు. ఇది ఇప్పుడే కాదు సార్, గత పదేళ్ల కాంచి కూడా అదే అనుకుంటా ఉన్నారు. చట్టసభలో ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో ఎట్లా ఉంటుందో అని చెప్పేసి అనుకుంటే ఒకరి మీద ఒక్కరు ఒకరి మీద ఒక్కరు వ్యక్తిగత దూషణలకు పోతారు తప్ప ఆ విలువ పదేళ్ల క్రితం కోల్పోయిండ్రు. ఇది కొత్తగా దీనికోసం మారాలి. రాజ్యాంగ విలువలు మార్చేటువంటి నాయకులు ఆడ ఉండాల ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి జనాలు కోరుకుంటున్నారు. ప్రజలకు, ప్రతిపక్షాలకు జవాబుదారీగా ఉండి సమస్యలకు గుర్తించడానికి, పరిష్కరించడానికి బదులు ప్రభుత్వం కేవలం ఎదురుదాడిని, అసత్య ప్రచారాన్ని నమ్ముకొని సంపన్న వర్గాలకు నిరాశపరచడమే కాదు, శాసనసభ సాక్షిగా రాజ్యాంగ విలువల విధ్వంసానికి దిగజారుతున్న విధానాలను నిందిస్తున్నాయి. వాస్తవానికి ఏంటంటే రాజ్యాంగ రాజ్యాంగం ఏర్పరిచేటటువంటి ఆ విధి విధానాల వల్లనే మీరు ఎమ్మెల్యేలు అయినరు. ఆ ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించినటువంటి హక్కుల కోసం పోవాల్సిన అవసరం ఉన్నది. కానీ చట్టసభలలో కూర్చొని ఏదేదో కాలక్షేపాలు చేసుకుంటూ అక్కడ అన్ని ఆ అన్ని పొందుతా ఉన్నారు. కొద్దిమంది చట్టసభలలోకి రాకుంటున్నది. పది పదిహేను ఏళ్ళ నెలల కానీ చెప్పుడు ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు వచ్చేసి ప్రజా సమస్యలను పక్కకు పెట్టి ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయకుండా ఆ రాజ్యాంగ విలువలు తూట్లు పొడుస్తున్నారు. అది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటది. ఇది ఒకసారి వార్త మొత్తంలో చదువుకుంటే, శాసనసభ కొట్లాడి కొట్లాడి రాష్ట్ర ప్రజల తలరాతను మార్చే అద్భుతమైన వేదిక. రాష్ట్ర వర్తమాన రాష్ట్ర గతిని రాష్ట్ర గతిని తరాల భవిష్యత్తును నిర్ణయించే అతిపెద్ద వ్యవస్థ. అందుకే రాష్ట్ర ప్రజలంతా ఆశగా అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలపై ఎదురు చూస్తుంటారు. మీడియాలోనూ అసెంబ్లీకి అసెంబ్లీకి సంబంధించిన అంశాలకు పెద్ద ఎత్తున ప్రసారం అవుతుంటాయి. సోషల్ మీడియా, ఎంటర్టైన్మెంట్ వీరవిహారం చేస్తున్న సమయంలో కూడా ప్రజలు శాసనసభ సమావేశాలు ఎదురు చూస్తారు. ఎందుకంటే ఇళ్లలో ఎంటర్టైన్మెంట్ టీవీలలో చాలా వస్తుంటాయి, కానీ శాసనసభ సమావేశాలు జరిగిన ప్రతిసారి టీవీలలో ఏం జరుగుతుందని చెప్పేసి కళ్ళ గంతలు కట్టుకుని చేసే సందర్భాలు ఉంటాయి. ఎంత పనిలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా శాసనసభ ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియాలో, టీవీలలో, ఆ వాట్సాప్లలో ఎంత పెట్టుకుంటే ఏం జరుగుతుంది, ఏం చెప్తారని చెప్పేసి ఎదురు చూసే సందర్భాలు వందకు వంద పాళ్ళు ఆడ ఉంటాయి. కానీ అవేమి అవేమి లేకుండా చెప్పే మాటలకు, ఇచ్చే హామీలకు, ప్రజల ప్రజా ప్రకటనలకు శాసనాల మాదిరి ఉంటుంది. ఇంత గొప్ప శాసనసభ వేదికపై ఈ కొందరు ప్రవర్తన ఎట్లా ఎట్లా మారిందంటే అబద్ధాలు, అసత్య ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇది పదేళ్లకేం జరుగుతూనే ఉన్నది. దీన్ని మార్పు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగ విలువలకు కట్టుబడి పనిచేస్తామని చెప్పేసి రాజ్యాంగం మీద ప్రమాణం చేసే చట్టసభ ప్రజల పక్షాన పోరాడతాం అనుకున్నటువంటి వీళ్ళు సభలకు ఇచ్చే గౌరవం ఏముంటది, సిగ్గుపడే సందర్భం ఉంటది అని చెప్పేసి అనుకుంటాను. ఇది వార్తలు ఇచ్చింది, ఒకసారి చూద్దాం. ఇంకా ఇటు ఇటు ప్రజలు అటు రాజకీయ విశ్లేషకులు ఆవేదన వ్యక్తమవుతున్నాయి. చట్టసభలో చెప్పే ప్రతి మాట వాస్తవమనే భావనకు తూట్లు పొడుస్తున్నారని చెప్పేసి వాపోతున్నారు. పరమ పవిత్రమైన శాసనసభ సాక్షిగా కొందరు నాయకులు ప్రజాస్వామ్య విలువలకు శాసనసభ ప్రమాణాల విధ్వంసానికి ఒడిగడుతున్నారని చెప్పేసి అంటారు. రుణమాఫీ పూటకో మాట మాట్లాడుతారని చెప్పేసి ఇంకో మాట, ఇచ్చిన హామీలే వీళ్ళు అమలు చేయలేకపోతారు. అలాంటి చట్ట ఒక బాధ్యత ఒక పవిత్రమైనటువంటి ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో వీళ్ళు మేము నెరవేర్చినామని చెప్పేసి అంటారు. రైతు భరోసా మాట మర్చిపోయిండ్రు, ఈ విధంగా ఒక్కొక్కటి మర్చిపోయిండ్రు, రాష్ట్రాన్ని అప్పుల పాలుగా చేసిండ్రు అనే దానిపైన ఇప్పుడు ఏ మాత్రం కూడా చట్టాలను గౌరవిస్తలేరు అని చెప్పేసి ఆ మాటలు అంటా ఉన్నారు. ఎవరు ఏమైనా కూడా రాజ్యాంగంలో లోబడి మీరు ఎమ్మెల్యేలు అయినరు, ఆ రాజ్యాంగ పరిధిలోనే మీరు పనిచేయాల్సి ఉంటది కాబట్టి మీరు లక్షల లక్షల జీతాలు తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ప్రజల కోసం ఏ వాళ్ళ వాళ్ళ బాధలేంది, వాళ్ళ కథలేంది, వాళ్ళకి ఏమేం కావాలని చెప్పి చట్టాలు శాసనాలు తేవాలి. ప్రతిపక్ష వాళ్ళు కూడా ప్రతిరోజు అసెంబ్లీకి పోయి ఇప్పుడు రెండు వందల పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు రోజు ఎంతమంది వస్తారు, ఎంతమంది ప్రజల పక్షాన మాట్లాడుతా ఉన్నారు. ప్రతిరోజు మా నాయకుడు ఇది చేసిండా, మా నాయకుడు ఇది చేసిండా అంటారు తప్ప మా ప్రజల కోసం ఇది కావాలి, మా వాళ్ళకి ఇది కావాలి అని చెప్పేసి ఆ కొట్లాడే నాయకుడు కనపడతాడా చట్టసభలల్లా? ఆ కనపడే సందర్భాలు అనిపించలేవు. జనాలు నవ్వుకుంటా ఉన్నారు. ఏందా మా బాధలు తీరుస్తారు, మా కోసం మాట్లాడతారు, మా నియోజకవర్గాల అభివృద్ధి కోసం మాట్లాడతారనే సందర్భం ఉంటే వీళ్ళు అదంతా మర్చిపోయి మా పార్టీ గతంలో ఇది చేసింది, మా పార్టీ ఇప్పుడు ఇది చేస్తుంది, మా పార్టీ అప్పుడు అది చేసింది, ఇది చేసింది అని మాట్లాడుకుంటారు తప్ప నిజంగా క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో చూడాలి. వాళ్ళు చేసిరు చేసిరు చేసినట్టు ఏది ఎక్కడా మరి ఆ ఈ నిరుద్యోగం మారలే, ఆ పేదరికం మారలే, మరి అన్ని చేస్తే ఎక్కడ పోతాయి? ఈ వేల కోట్లని బడ్జెట్ అని కేటాయిస్తా ఉన్నారు, చూపెడతా ఉన్నారు, కానీ ఎక్కడెక్కడ ఎంతెంత మొత్తంలో ఖర్చు చేసిరని చెప్పేసి ఒక బోర్డు పెట్టి లిఖితపూర్వకంగా అక్కడ ఎందుకు పెట్టలేకపోతారు? ఆ డబ్బుల వాళ్ళు ఎందుకు చూపెట్టలేకపోతారు? జనాలకు ఆలోచన చేయాల్సిన సందర్భం ఉంటుంది. ఇప్పటికైనా బాధ్యతయుతంగా అందరూ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు శాసనసభకు ఎప్పుడు అసెంబ్లీలు జరిగినా కూడా ప్రజల పక్షాన పోరాడాలి. పార్టీలను పక్కన పెట్టండి. ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ మీ మీద నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారు కాబట్టి ఇప్పటికైనా మీరు ప్రజల పక్షాన పోరాడాలి. ఇక మీరు గత ప్రభుత్వాల గురించా, ఈ ప్రభుత్వాల గురించా, మీ నాయకుల గురించా పక్క పెట్టి మీకు ఓట్లేసిన ప్రజల గురించి, వాళ్ళ బిడ్డల బాగోగుల గురించి, వాళ్ళకి కావాల్సినటువంటి విధి విధానాల గురించి మీరు పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి మీకు విన్నవించుకుంటాను. ఇంకోటి, ఇక మన ఇదే నమస్తే తెలంగాణలో గ్రోక్ చెడుగుడు, కమలదళం అబద్ధపు ప్రచారాలు, ప్రచారాలు లోగుట్టు, బీజేపీ గడాబిడ అని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. ఇది అది కూడా చూసుకుందాం. మోదీ బీజేపీ సంబంధించిన నగ్న చిత్రాలు బయట బయటకు తడబడకుండా దాయకుండా గ్రోక్ సుటి జవాబులు వాస్తవమే అంటున్న పలువురు సిటిజన్ల కామెంట్లు కనువిప్పు కలిగించిందంటూ సోషల్ మీడియాలో చర్చోపచర్యలు జరుగుతాయని చెప్పేసి ఇంత పెద్ద వార్తలు ఇచ్చిండ్రు. బీజేపీ మోదీ పార్టీ సిటిజన్ల ప్రశ్నలు గ్రోక్ సమాధానాలు ఉండాలని చెప్పేసి అంటారు. ఏది ఏమైనప్పటికీ ఇక ఈ విమర్శలు ప్రతి విమర్శలు పక్కన పెడితే ప్రజల పక్షాన్ని పోరాడాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం.